హలో అండి, welcome back to my channel. నేను ఈరోజు క్యాబేజీ శనగపప్పు కర్రీ సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎట్లా చేసుకోవాలో చెప్పబోతున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండి, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే మనము కొంచెం శనగపప్పును ఆయిల్లో నానబెట్టుకోవాలన్నమాట ఒక టెన్ మినిట్స్. అండ్ నానబెట్టిన తర్వాత మనము ఆయిల్ వేస్తాం కదా, అండ్ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట శనగపప్పుని. ఫ్రై చేసిన తర్వాతకి ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ కూడా మంచిగా వేగేంత వరకు వేపించుకోవాలన్నమాట. అండ్ ఆనియన్స్ కూడా వేగినాయి అన్న టైంకి మనము కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ కూడా వేయాలన్నమాట. అండ్ క్యాబేజీ వేసిన తర్వాత క్యాబేజీ మొత్తం ఆయిల్ అండ్ ఆనియన్స్లో కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాతకి దీనిపైన ఒక మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. మూత పెడితే తొందరగా ఉడుకుతుంది అండ్ దాని ఆవిరికి మంచిగా ఉడుకుతుంది అనమాట సాఫ్ట్గా. నెక్స్ట్ వచ్చేసి నేను అల్లం ఎల్లిగడ్డ అండ్ పసుపు వేసిన. అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పసుపు క్యాబేజీ కర్రీలో మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. అండ్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాతకి ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా వేసుకోవాలి. పుదీనా మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే పుదీనాతోటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట, ఫ్లేవర్. అండ్ వేసుకున్న తర్వాతకి కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. అట్లనే ధనియాల పొడి కూడా వేసుకోవాలన్నమాట, అంతే. అండ్ ధనియాల పొడి, కారం, ఉప్పు మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాతకి ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలన్నమాట పొయ్యి మీద. అంతే, టేస్టీ టేస్టీ క్యాబేజీ శనగపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ చపాతీలోకి అయితే మంచి కాంబినేషన్ అనమాట. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.